Hello, I'm Dr Krupajyothi, Krupajyothi Hospitals, Khammam, the senior psychiatrist. 23 years ఖమ్మంలో నేను ఒక ఫిమేల్ సైకాట్రిస్ట్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నేను ఈరోజు మీ దగ్గరికి ఒక చిన్న కేస్ స్టడీతో మీ దగ్గరికి వస్తున్నానండి. వీళ్ళు విజయవాడ దగ్గర ఉన్నటువంటి నూజివీడు నుండి వచ్చారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ పేషెంట్ కొత్తవారు. అయితే తన యొక్క సిమ్టమ్స్ ఎలా ఉన్నాయంటే, ఎప్పుడు ఎవరితో అమ్మా చెప్పమ్మా ఏమేమి ఉన్నాయి బాబు?
ఆ! ఎప్పుడూ అరుస్తా ఉండేది మేడం.
ఉమ్, ఉమ్,
చనిపోవడానికి ప్రయత్నం చేసేది. తను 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 తలగొట్టుకుంటూ, ఏడ్చుకుంటూ, పళ్ళు కొరుక్కుంటూ, ఇంట్లోంచి వెళ్ళిపోతూ, లేదంటే ఎవరైనా ఏమి అనకపోయినా సరే ఏదో అన్నారని నాకు వినపడిందని చెప్పుకుంటూ, ఎవరు రాత్రిపూట కూడా నిద్రపోకుండా ఎవరో తిడుతున్నారు నాకు వినపడుతుంది అనుకుంటూ, తనలో తను తిట్టుకుంటూ, గట్టి గట్టిగా అరుచుకుంటూ చాలా బాధగా ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు చూసినా ఒంటరిగా ఉండేది.
ఉమ్,
ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేసేది.
ఉమ్,
అలాగే చనిపోవడానికి కూడా కొన్ని రకాల ప్రయత్నాలు చేసింది.
ఉమ్. కొంచెం రాళ్ళు విసరడం అలాంటివి కూడా చేశారు కదా ఈ మధ్య.
ఆ! చేశారు మేడం.
ఒక 4 కిలోమీటర్లు ఇంట్లో నుండి వెళ్ళిపోయి అక్కడ సైలెంట్ గా కూర్చొని రావడం.
ఆ! వెళ్ళిపోయి అక్కడ బ్రిడ్జి మీద కూర్చొని ఒంటరిగా అలా ఉండిపోయి, తర్వాత మళ్ళీ నార్మల్‌గా మళ్ళీ అయ్యి వచ్చింది మేడం.
ఆ. అది వరకు మమ్మీ చాలా బాగుండేవాళ్ళు, కానీ ఈ మధ్యనే కొంచెం ఇలాగా ఒక 2-3 నెలల నుండి కొంచెం రోజులు బాగుంటున్నారు, కొంచెం రోజులు ఇలాగ ఉంటున్నారు.
చాలా బాగుండేది మేడం. అంతే మేడం. అంతే మేడం.
మీరేం చదువుకున్నారు నాన్న?
మేము ఇంటర్ చదివాం మేడం.
ఇంటర్ చదువుకున్నా కానీ ఇది నోటీస్ చేయలేకపోయారు, ఇది ఒక ప్రాబ్లం అని.
చేయలేకపోయాం. అవును మేడం.
ఏంట్లో మమ్మీ అబ్సెంట్ అయ్యారు, డాడీ చనిపోయారు కదా, అందుకని ఇలాగా బిహేవ్ చేస్తున్నారేమో అని అనుకున్నారు.
అవును మేడం.
కానీ ఇది ఒక డిసీజ్ అని మీరు గుర్తించలేకపోయారు. వస్తే ముందే వచ్చేవారు కదా.
గుర్తించలేకపోయాం మేడం. అవును మేడం.
సో నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, this is the చూడండి, మనం ఎడ్యుకేటెడ్స్ అయినా కానీ కొన్ని మనకు తెలియదు అనమాట. ఎందుకు మెయిన్గా మెంటల్ డిజార్డర్స్ గురించి అవేర్నెస్ లేదు మనకి. దాని గురించే నేను మెయిన్గా చెప్పబోతున్నాను. చూడండి, వాళ్ళ బాబు మంచిగా చదువుకున్నారు, అన్నీ తెలుసు. బట్ ఇది డిసిజన్ గుర్తించుంటే వాళ్ళు ముందుగానే వెళ్ళి దాన్ని ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు. కానీ అది తెలియక, అంటే ఏంటి, తనలో తను మాట్లాడుకోవడం, దిగులు పడడం, ఒంటరిగా ఉండడం, ఎవరితో
కలవకపో.
కలవకపోవడం, తర్వాత ఏడవడం, లేకపోతే ఎవరో వినిపిస్తున్నాయి నా చెవిలో మాటలు అనడం, తర్వాత సైలెంట్గా కూర్చోవడం, అందరితో కలవకపోవడం, ఎవరేం మాట్లాడుకున్నా నా గురించే మాట్లాడుతున్నారు అనడం, ఇవన్నీ కూడా ఒక మానసికంగా తను ఒక డిసీజ్ గురైంది అని చెప్పడానికి లక్షణాలు. వీటిని మనము ఏదో అంటే మనము రిలీజియస్గా తీసుకొని తాయెత్తులు వేయించుకోవడమో లేకపోతే దేవుళ్ళ దగ్గరికి తిరగడమో అనేది కాదండి. మనకి జ్వరం వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, లైక్ that. ఇవన్నీ ఒక లక్షణాలు. వాటిని గమనించి ఎర్లీగా కనుక మీరు డాక్టర్ దగ్గర సంప్రదించినట్లయితే వీటికి క్యూర్ ఉందండి. చూడండి, సూసైడల్ ఐడియేషన్ ఉంది. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు మనకు తెలియకుండానే ఏమైనా చేసుంటే ఎంత డేంజర్ ఉంటుంది. దాన్ని మనం నోటీస్ చేసుకొని మందులు వేసుకుంటే ఎంత సింపుల్గా తగ్గుతుంది. నేను ఇక్కడ చెప్పేది మేజర్గా ఏంటంటే, సిమ్టమ్స్ని మీరు గ్రహించి డాక్టర్ని సంప్రదించండి. ఇవి ఈ లక్షణాలన్నీ మానసిక వ్యాధి లక్షణాలని గుర్తించండి. రండి డాక్టర్ దగ్గరికి, సిగ్గుపడద్దు, బ్రేవ్గా బయటికి రండి. Thank you, bye.